వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
తెలంగాణ వైతాళికుడు, తెలుగు నేలపై దళిత ఉద్యమ వ్యాప్తిని ఈ ప్రపంచానికి చూపించినటువంటి గొప్ప దార్శనికుడు భాగ్యరెడ్డి వర్మ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ నూతనంగా ఆర్మూరు డివిజన్లో ఏర్పడ్డటువంటి మాల కమిటీ చేత ఈ యొక్క జయంత్యుత్సవాన్ని జరుపుకోవడం నిజంగా మేము గర్వంగా కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు భాగ్యరెడ్డి వర్మ గారు ఈ దేశంలో దళిత ఉద్యమ చైతన్యానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నా ముందే ఈ దేశంలో దళిత ఉద్యమాన్ని నిర్మాణం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో ప్రధానంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పట్ల గాంధీ నేను దళితుల పక్షాన వచ్చిన అంటే మరి నువ్వెవరి పక్షాన వచ్చినావు అంబేద్కర్ అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ దళిత నాయకులందరినీ ఒక దగ్గర ఏర్పా ఏకం చేసి మా నాయకుడు అంబేద్కరే అని చెప్పేసి ఆ రోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కు పంపించినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గారు. ఇలా భాగ్యరెడ్డి వర్మ గారు ఇలా మొత్తంగా కూడా ఆయన అనేకమైనటువంటి సంస్కరణలు ఈ తెలుగు నేలపై చేసినారు. ఆది హిందువులమని చెప్పేసి ఆయన మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో ఆది హిందూ ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. ఈ దేశ భూమిపుత్రులమని, ఈ దేశ మూలవాసులం మేము కాబట్టి మా మేమందరము కూడా అస్పృశ్యులం కాదు, అంటరాని వాళ్ళం కాదు, మేము ఆది హిందువులం అని చెప్పేసి సగర్వంగా ఆయన చాటడమే కాదు, ఇవాళ హైదరాబాద్ నగరంలో ప్రధానంగా ఆది హిందూ భవన్ చాదర్ఘాట్లో ఏదైతే ఉన్నదో ఇలా అది చరిత్రకు ఒక నాందిగా కూడా మనం చూడవలసినటువంటి అంశంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ రోజు నిజాం ప్రభుత్వంలో కూడా ఆయన స్థాపించినటువంటి ఇరవై ఆరు స్కూళ్లను ప్రధానంగా మొత్తము ఉర్దూ మీడియంలో ఆ రోజు బోధన జరుగుతూ ఉంటే ఆయన తెలుగు మీడియంలో ఇవన్నీ కూడా స్కూళ్ళు నడపాలని చెప్పేసి నిజాం గారికి చెప్తే నిజాం గారు ఆ ఇరవై ఆరు స్కూళ్లను కూడా ఓన్ చేసుకుని నడిపించినటువంటి చరిత్ర భాగ్యరెడ్డి వర్మ గారికి ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన అనేకమైనటువంటి సంస్కరణలకు నాంది పలికినటువంటి వ్యక్తి. ఇందాక పెద్దలు చెప్పినట్టు వారు పంతొమ్మిది వందల ఆరులో మన్య సంఘం అనేటువంటి ఒక మాల సంఘాన్ని ఏర్పాటు చేసిండు. రెడ్లు, వెలమలు, కమ్మల కన్నా ముందే ఈ దేశంలో మాలను ఏకం చేయడం కోసము ఆయన మన్య సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా ప్రధానంగా దళిత వాడల్లోకి వెళ్ళి దళితులంతా కూడా మందు మాంసానికి దూరంగా ఉండాలని, వ్యభిచారానికి దూరంగా ఉండాలని చెప్పేసి, అసాంఘిక కార్యక్రమాలు మనం చేయొద్దు, మనం అందరం కూడా చదువుకోవాలని చెప్పేసి ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గారు. కాబట్టి ఆయన స్ఫూర్తిని మేము తీసుకొని ఈ దేశంలో మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రతిఘటించడానికి మేము ఆర్మూర్ డివిజన్ మాల కమిటీ తరఫున మేము అందరం కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి మా యువతను చైతన్యం చేస్తాం. మందు అట్లాగే వివిధ అసాంఘిక కార్యక్రమాల నుంచి మా యువతను తప్పుదారి పట్టిస్తున్నటువంటి గంజాయి లాంటి తీసుకుంటున్నటువంటి సందర్భంలో మా యువతకు మేము నచ్చజెప్తాం. ఆ విధంగా మేము భాగ్యరెడ్డి వర్మ స్ఫూర్తితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో మేమందరము కూడా మాలల దగ్గరికి వెళ్ళి వారిని సంఘటితపరిచి మేమందరం కూడా వారిని చైతన్యం చేసి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలకు మాల వ్యతిరేక విధానాలు అనుభవిస్తున్నటువంటి ఏ ప్రభుత్వానికైనా తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా ప్రతిజ్ఞ తీసుకొని మరి రేపటి నుండి వాళ్ళంతా కూడా ఇలా గ్రామాల బాట పట్టబోతా ఉన్నారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో ఇలా మేమందరం కూడా ఈ యొక్క జయంతిని జరుపుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
గవర్నమెంటు రిజర్వేషన్కు ఏబిసిడీలుగా వర్గీకరించాలని రేవంత్ రెడ్డి వర్గ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మాలల మధ్యలో మాదిగల మధ్యలో ఏదైతే అశాస్త్రీయబద్ధంగా ఒక జీవోని జారీ చేసిందో ఆ జీవోని విరుద్ధంగా ఈరోజు మాలలమందరము ఏకమైనాం. అదేవిధంగా ఈరోజు నూతన కమిటీలో ఆర్మూర్ డివిజన్లో కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా మాదిరి రాజన్న రిటైర్డ్ టీచరు ఆయన అధ్యక్షులు, నేను ప్రధాన కార్యదర్శిగా, తర్వాత పులి గంగాధరు ట్రెజరర్గా, అదేవిధంగా మా జిల్లా నుంచి రాష్ట్ర నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఏదైతే ఈ ఆర్మూర్లా ఇది మాల మహానాడు ఆధ్వర్యంలోనే జరుగుతున్నటువంటి ఇది ఒక కార్యక్రమము. ఎందుకంటే ఈరోజు భాగ్యరెడ్డి వర్మ ఆయన ఒక మాల కులానికి చెందినవాడు. స్వాతంత్రం రాకున్న పూర్వమే ఆయన పంతొమ్మిది వందల ఎనభై పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించిన తర్వాత పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు వరకు ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ రూపకంగా ఉద్యమాలు చేసినటువంటి ఒక మాల కుల ఒక కులానికి చెందినటువంటి భాగ్యరెడ్డి వర్మను ఈరోజు మేము సంస్కరించడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా జాతిలో పుట్టినటువంటి ఎందరో ఎందరో మహనీయులు ఉన్నారు. ఆ నేతలందరినీ మేము ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు మాలల తరపున ఈరోజు అందరం మేము ఏకమై ఏదైతే రిజర్వేషన్కి వ్యతిరేకంగా ఈరోజు రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి ప్రభుత్వ జీవోకి వ్యతిరేకంగా ఈరోజు మేము అందరం మా ఇళ్లకు పోయి మా పిల్లలను, మా కుటుంబాలను, మా మా సమాజాన్ని మేలుకొలిపి దానికి ఏదైతే అశాస్త్రీయబద్ధంగా ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసే విధంగా మేము పోరాడతాం. ఎందుకంటే మాకు మాలతో మాకు ఎటువంటి వైరం లేదు. ఎందుకంటే అన్నదమ్ములం ఈ రోజు కాకుండా రేపు పంచుకోవాల్సినటువంటి మా మీద ఉన్నది, పంచుకోవాల్సినటువంటి రిజర్వేషన్ సమానంగా పంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా జనాభా ధమాకా ప్రకారం మాకు జరిగినటువంటి అన్యాయము ఏదైతే ఈ ఈ జీవో ద్వారా ఉన్నదో దాన్ని సమం చేసుకోవడానికి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉన్నది, మా రిజర్వేషన్ మాకు ఉన్నది. కానీ అశాస్త్రీయబద్ధంగా ఏదేదో రెండు వేల పదకొండు ప్రకారము ఇచ్చిన సెన్సెక్స్ ప్రకారం ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసి ఈ నూతనంగా సెన్సెక్స్ తీసి దానికి సమానంగా మాకు కలిగే మాకు ఇచ్చే రిజర్వేషన్ గురించి మేము పోరాడదలుచుకున్నాం. కాబట్టి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా, ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఏదైతే నెత్తినెత్తుకొని ఈరోజు ప్రభుత్వానికి తీసుకొచ్చినామో ఆ వాళ్ళే మాకు మోసం చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళను గద్దె దించే వరకు మేము మాలలందరము ఐక్యమత్యంగా ఉండి పోరాడేందుకు మేమందరం కృతనిశ్చయంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను.
ఆధ్వర్యంలో భాగ్యరాజు జయంతిని పురస్కరించుకొని డివిజన్ నాయకులందరూ పార్టిసిపేట్ కావడం జరిగింది. ఇది ఇలాగనే ఈ మాల మహానాడు పదమూడు మండల్లో కమిటీలను ఏర్పాటు చేసి అందరూ ఏకతాటి మీద తెచ్చి మాలలు అంటే ఏంది అని నిరూపణ కోసమే ఇది ఈ ఉనికిని చూపించాలనే సందర్భంగా ఇక్కడ ఇది చేయడం జరుగుతుంది. ఇక ముందు ఏ కార్యక్రమం చేసినా డివిజన్ స్థాయిలోనే జరుగుతాయి. ఇదే ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలోనే జరుగుతాయి. కాబట్టి మీరందరూ ఈ సందర్భంగా కోఆపరేషన్ చేస్తున్నందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.